Pulivendula నుంచి గెలిచి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో మాత్రం మొండి చేయి చూపారని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ B.T.నాయుడు అన్నారు. మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వేంపల్లి మండలం నందిపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బీటెక్ రవి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వాసుతో కలిసి ఆయన పాల్గొన్నారు. నందిపల్లి గ్రామంలో కరెంటు బల్బుకు కూడా నిధులు విడుదల చేయలేని దుస్థితిలో అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని B.T.నాయుడు మండిపడ్డాడు. ప్రభుత్వ సొమ్ముతో లగ్జరీ జీవితం అనుభవించడం, వీలైనంత దోచుకోవడం జగన్మోహన్ రెడ్డి నైజమని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టిందని, మోసగించిందని ఆయన అన్నారు. 100 రోజుల పాలనలోనే చంద్రబాబు ప్రజా సంక్షేమ పాలనను అందించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
అనే కార్యక్రమంలో భాగంగా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం నందిపల్లి గ్రామానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పులివెందుల నియోజకవర్గంలో 20వ తేదీ స్టార్ట్ చేశాం. ఈరోజు 5వ రోజు. దాదాపు 5 మండలాలు పూర్తి చేశాం. ఇంకా 2 మండలాలు ఉన్నాయి. రేపు ఎల్లుండి కూడా పూర్తవుతుంది. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గత ముఖ్యమంత్రి ఇక్కడే పులివెందుల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా మరి మినిస్టర్ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు, వాళ్ళ నాన్న కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఈ నందిపల్లి గ్రామంలో ఒకసారి చూస్తే సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళే. మరి ఈరోజు సర్పంచ్ సులోచన గారు వచ్చారు. కనీసం లైట్ వేయడానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నారు, అప్పుల పాలయమని చెప్తున్నారు, డ్రైనేజ్ లేదు. అంటే ఒక గ్రామంలో ఈ పరిస్థితి ఉంటే గత 5 సంవత్సరాలుగా మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించారు మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారిని. దాదాపు రాష్ట్రమంతా 164 సీట్లతో ఎన్డీఏ కూటమి వస్తే పులివెందుల్లో మరి ఆయన గెలిపించి గౌరవిస్తే నందిపల్లి గ్రామంలో కనీసం పంచాయతీ సంబంధించినటువంటి నిధులు కూడా మంజూరు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈ విధంగా ఈ 5 రోజుల నుంచి నేను పులివెందుల్లో పర్యటన చూసినప్పుడు అన్ని ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల్లో రియాక్షన్ ఉంది, బాధపడుతున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 14 లక్షల అప్పును అధిగమించి, మీ అందరికీ తెలుసు ఉద్యోగస్తులు నెలల నెల గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెల నెల ఉద్యోగస్తులందరూ కూడా జీతాలు ఇచ్చి వాళ్ళు గౌరవించడం మీరందరూ చూస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులు 5 ఏళ్లుగా ఆశ పెట్టాడు పాదయాత్రలో, ఎవరు కూడా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కేవలం తన కార్యకర్తలకు వాలంటీర్ల పేరు మీద 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వ ఖజానాన్ని, ప్రభుత్వ ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే పన్నుల రూపాయలు చెల్లించినటువంటి నిధి ద్వారా తన వాలంటీర్లు బాగు చేశాడు తప్ప ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. దాన్ని అధిగమించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 16,437 మెగా డిఎస్సి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నటువంటి రాయలసీమ వాసులకు 5 రూపాయలు అన్నం పెడితే, అన్న క్యాంటీన్లు పెడితే గత ముఖ్యమంత్రి రద్దు చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పునరుద్ధరించారు. దాదాపు 175 నియోజకవర్గాల అన్న క్యాంటీన్ కూడా మొదలుపెట్టాం. ఈ రకంగా ఏదైతే గత ప్రభుత్వం ప్రజలను విస్మరించిందో, ఏదైతే మభ్యపెట్టిందో, మోసం చేసేదో వాటన్నిటిని అధిగమిస్తూ కేవలం 100 రోజులు ఎన్ని చేసి చూపించాం. భవిష్యత్తులో ప్రజల మద్దతు అన్నీ కూడా ఏదైతే సూపర్ 6 ఉందో, ఏదైతే ఎన్డీఏ కూటమి హామీలు ఇచ్చినాయో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఖచ్చితంగా పులివెందుల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆయన ఏం చేయలేదు, మీరు గౌరవించారు. కనీసం 2029లోన తెలుగుదేశం పార్టీని ఆదరించమని మీ తరఫు.